నమస్తే, welcome to TV999 news. మంచాల మండలం వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ వేదిరే హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ గత చైర్మన్ పుల్లారెడ్డి ఆయంలో అవినీతికి పాల్పడిన సహకార సంఘం సీఈఓ ఎం శ్రీనివాస్నుపై అధికారుల ఆదేశాల మేరకు సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించిన చైర్మన్ హనుమంత్ రెడ్డి, అలాగే రేపు శుక్రవారం రోజు మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో జరిగే కూరగాయల మార్కెట్ శంకుస్థాపన కార్యక్రమానికి మండలంలోని రైతులు, వివిధ పార్టీల నాయకులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సహకార బ్యాంకు డైరెక్టర్లు జనిగే వెంకటేష్ యాదవ్, విజమూరి రామ్రెడ్డి, పంది రమేష్, మంచాల మాజీ ఎంపీటీసీ ఎడ్మ నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మంచాల పిఎసిఎస్లో ఉన్నటువంటి సెక్రటరీని సస్పెండ్ చేయడం జరిగింది. డిసిఓ గారి ఆదేశాల మేరకు సస్పెండ్ చేశాము. పిఎసిఎస్ మంచాల పిఎసిఎస్లో జరిగిన మరి అవకతవకలపై వాళ్ళు చేసిన అవినీతి పైన మరి గతంలో 51 ఎంక్వైరీ దర్యాప్తు చేయడం జరిగింది. మరి అట్టి దర్యాప్తులో వాళ్ళు 7,20,233 రూపాయలు మరి ఆఫీస్లో ఉన్న సొమ్మును దుర్వినియోగం చేశారని చెప్పి మరి దర్యాప్తు అధికారులు తేల్చినారు. మరి ఆ విషయం పైన మరి గతంలో ఉన్న చైర్మన్ పుల్లారెడ్డి గారు మరి హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించినప్పుడు మరి అట్టి పుల్లారెడ్డి పైన మరి హైకోర్టు కూడా ఆ కేసును డిస్మిస్ చేస్తూ మరి అతన్ని డిస్క్వాలిఫై చేయడం జరిగింది. తర్వాత నూతన కమిటీ వచ్చిన తర్వాత మేము మరి డీసీఓ అధికారులతోటి, డీసీఓ గారితోటి, పై అధికారులతోటి మరి సెక్రటరీ ఇవన్నీ కూడా మరి నోటీస్ ఫైల్ చేసి మరి డబ్బులు, రైతుల డబ్బులు ఏదైతే దుర్వినియోగం చేసిండ్రో, అక్రమం చేసిండ్రో మరి అవన్నీ కూడా రికవరీ చేయాలని చెప్పి కోరగా సెక్రటరీ గారికి ఈ నెల మరి 12 తారీఖున వారికి నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ డబ్బులు కట్టని ఎడల అతన్ని సస్పెండ్ చేయాలి, వెంటనే వారిపైన క్రిమినల్ చర్యలు తీసుకునే విధంగా సంబంధిత పోలీస్ స్టేషన్లో వారిపైన మరి కంప్లైంట్ కూడా చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మరి వారికి మరి డబ్బులు కట్టమని పాలక మండలిలో తీర్మానం చేసి కూడా 10 రోజులుగా టైం ఇవ్వడం జరిగింది.
ఆ 10 రోజుల తర్వాత అతను వచ్చి నేను డబ్బులు కడతాను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రాధేయపడగా మళ్ళొక 5 రోజులు కూడా సమయం ఇవ్వడం జరిగింది. ఆ సమయం ఇచ్చినప్పటికి కూడా అతను ఈ రోజు వరకు కూడా డబ్బులు రికవరీ కట్టలేదు. అందుకే ఈరోజు అతనిపై మరి సస్పెండ్ ఆర్డర్స్ ఇష్యూ చేశాం, అతనిపై చర్యలు తీసుకున్నాం. ఇవన్నీ కూడా సంబంధిత డీసీఓ గారికి కూడా పంపించడం జరిగింది. వీళ్ళపైన ఈ డబ్బులు రికవరీ కోసం ఏదైతే రైతుల సొమ్ము దుర్వినియోగం చేసిండ్రో 51 ఎంక్వైరీలో తేల్చిన ప్రకారం మరి వసూలు చేయడానికి, వాళ్ళ ఆస్తులు జప్తు చేయడానికి మరి సంబంధిత పిఎస్లో వారిపైన కంప్లైంట్ చేసి వీళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ జరిగే విధంగా కూడా మా పాలక మండలి చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తాము. రేపు ఆరుట్లలో కూరగాయల మార్కెట్ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు, అదేవిధంగా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, అధికారులు కూడా అందరు వస్తున్నారు. మరి ఆ శంకుస్థాపన కార్యక్రమానికి మండలంలోని రైతులు, మరి పార్టీ నాయకులు, మరి కార్యకర్తలు అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాలని చెప్పేసి ఇప్పటివరకు మండల పార్టీ అధ్యక్షులు రామరెడ్డి గారు పిలిపియడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, ఈ ప్రాంత రైతులు బాగుపడాలంటే ఇక్కడ మరి తుంపర సేద్యం కానీ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు మరి ప్రతి మండలంలో మరి రైతు కూరగాయల మార్కెటు, అదేవిధంగా పాల సేకరణ కేంద్రాలు ఇవన్నీ ఏర్పాటు చేసి మరి రైతులను ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేపడతా ఉన్నారు. మరి దానికోసం మా పిఎస్సిఎస్ ద్వారా మా పిఎస్సిఎస్కు సంబంధించిన స్థలాలన్నీ కూడా అన్యాక్రాంతమైనవి. అవన్నీ కూడా మరి ఎమ్మెల్యే గారి చొరవతోటి అవన్నీ తీసుకొని మరి వారి ద్వారా ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే రేపు ఈ శంకుస్థాపన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి రైతులందరూ, కార్యకర్తలు, నాయకులు, మండలంలోని ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతాము.